7HILLS TVకి స్వాగతం. చిత్తూరు నగర డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా కటారి హేమలత చూడ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో గాంధీ కూడలి ఎంఎస్ఆర్ సర్కిల్ మీదుగా ప్రదర్శనగా వచ్చి కార్యాలయంలో అట్టహాసంగా ప్రమాణ స్వీకారానికి కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి కటారి హేమలత చేత ప్రమాణ స్వీకారం చేయించారు. చూడ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన కటారి హేమలతకు చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్, చిత్తూరు మేయర్ ఆముద, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్, పలువురు కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని చూడా చైర్మన్ కు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన చూడా చైర్మన్ కటారి హేమలత మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకులు మంత్రి లోకేష్ నాపై నమ్మకంతో బాధ్యతలు అప్పజెప్పినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, సీఎం చంద్రబాబు నాయుడు తనపై పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము కానివ్వకుండా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. చూడా పరిధిలో ప్రజలకు ఎలాంటి అవసరాలు వచ్చినా దగ్గరుండి పరిష్కరిస్తానని తెలిపారు.
2016 ద్వారా నిర్మితమైన చిత్తూరు పట్టణాభివృద్ధి సంస్థకు అధ్యక్షురాలిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నియమించబడిన నేను నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవిని మరియు కర్తవ్యమును శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తాను అని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Madam కూర్చోండి, మేడం సీట్లో కూర్చోండి.
పదవీ బాధ్యతలు తీసుకున్నందుకు ముఖ్యంగా మా దైవ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, బీజేపీ ప్రభుత్వం మోడీ గారి సహాయ సహకారాలతో ఈ చుడాని మరింతగా డెవలప్ చేసి మన చిత్తూరు డెవలప్మెంట్ అథారిటీని మన రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దడానికి సాయశక్తులా కృషి చేస్తాము. దీనికి మన ఎమ్మెల్యేలు ఏదైతే చుడా పరిధిలో వస్తారో అందరూ ఎమ్మెల్యేలు మన చిత్తూరు నియోజకవర్గం జీజేఎం గారు, అలాగే పూతలపట్టు మురళీమోహన్ గారు, గంగాధర నెల్లూరు థామస్ గారు, పుంగనూరు ఇన్ఛార్జ్ చెల్లాబాబు గారు, పీలేరు ఎమ్మెల్యే గారైన కిషోర్ అన్న గారు, అలాగే ముఖ్యంగా మన ఎప్పుడూ కూడా చిత్తూరు వాసిగా మనం అందరం కూడా ఎంతో అభిమానించే నాని అన్న గారు, అలాగే అమరన్న గారు, కుప్పం నాయకులు, ఇంకా గాలి బాలుప్రకాష్ అన్న గారు, సుగుణమ్మ గారు, జేఎంసీ అన్న గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మీద ఎంతో నమ్మకంతో కటారి కుటుంబం అంటే ఇప్పుడు కూడా ప్రజలకి సేవ చేయడంలో ముందుంటుంది. అలాగే ఫస్ట్ మేయర్గా మా అత్తమ్మ గారైన కటార అనురాధ మోహన్ గారు కూడా ఎన్నో సేవలు అందించారు. వారి మరణానంతరం నేను కూడా మేయర్గా బాధ్యతలు తీసుకున్నాను. వారి యొక్క ఆశయాలతో ముందుకు వెళ్ళి మేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకొని, అలాగే అపోజిషన్ గవర్నమెంట్లో నగర అధ్యక్షురాలుగా కూడా పనిచేశాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది అని చూపించడానికి కూడా ఈ చుడా ద్వారా నాకు అవకాశం కల్పించినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో కూడా చుడా ఎక్కడుంది, అసలు చుడా అనేది ఉందా కూడా ప్రజల్లో తెలియకుండా ఉన్నింది. ఈ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే డెవలప్మెంట్ అంటే ఎలా ఉంటుంది, నగరాల్లోనే కాదు మన గ్రామాల్లో కూడా చుడా ద్వారా చాలా వరకు డెవలప్మెంట్స్ చేయొచ్చు. అలాగే అప్రూవ్డ్ లేఅవుట్స్ ద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా స్థలాలు కొనుక్కోవడానికి అవకాశాలు కానీ, చిన్న చిన్న ఇండస్ట్రీలు పెట్టడానికి కూడా వాళ్ళకి స్థలాలు ఇవ్వటంలో కానీ, నగర అభివృద్ధులకు కానీ, పార్కుల డెవలప్మెంటు, అలాగే మన టెంపుల్ కాణిపాకం టెంపుల్ డెవలప్మెంట్కి కానీ, ముఖ్యంగా ఏదైతే వాటర్ ట్యాంక్ చెరువు కట్టలు వాటి యొక్క బ్యూటిఫికేషన్కి కానివ్వండి, అలాగే సర్కిల్ డెవలప్మెంట్కి కానివ్వండి, చాలా అభివృద్ధి పనులు మన చుడా ద్వారా చేయొచ్చు అని మేము నిరూపిస్తాము. ముఖ్యంగా కూడా ఈరోజు ఫస్ట్ ఛార్జ్ తీసుకున్న వెంటనే కూడా ఆ కాణిపాక వరసిద్ధి వినాయకుని ఆశీర్వాదాలు ఉండాలని అక్కడ కాణిపాకం టెంపుల్ చుట్టూ ఉండే రోడ్లలో కూడా బ్యూటిఫికేషన్కి గాను 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మన కట్టమంచి చెరువు సుందరీకరణకు గాను 10 లక్షల రూపాయలు మొదటి సంతకం కూడా పెట్టడం జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో మరింత డెవలప్మెంట్స్ మన చుడా ద్వారా చేసి చూపిస్తామని, ఏదైతే మా మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు మాకు అవకాశం కల్పించారో వాటిని మా సాయశక్తుల డెవలప్మెంట్కి అనుక్షణము మన అధికారులు ఎవరైతే ఉన్నారో, మన కలెక్టర్ గారు కానివ్వండి, వీసీ జేసీ మేడం గారు కానివ్వండి, అందరి యొక్క ఇంకా ఇక్కడ ఉన్న చుడా స్టాఫ్ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ చుడాని మరింతగా డెవలప్ చేయడానికి ఎప్పుడు మేము ముందుంటామని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారికి, అలాగే మా చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు రాజన్ గారికి అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా మన ఎంపీ గారి ద్వారా కూడా మన సెంట్రల్ ఫండ్స్ ద్వారా కూడా చుడాని డెవలప్ చేయడానికి మేము ఎప్పుడూ కూడా ప్రయత్నిస్తామని కూడా వారి సహాయ సహకారాలు కూడా మేము తీసుకుంటామని కూడా మరొకసారి తెలియజేస్తూ అందరికీ కూడా మా తెలుగుదేశం ముఖ్యంగా 50 వార్డులు చిత్తూరు నగరంలో నాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించారు. సో ప్రతి వార్డులో ఉండే నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చుడాలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇవాళ ఒక మంచి శుభ పరిణామం. ఏదైతే తెలుగుదేశం పార్టీకి విధేయతతో ఉంటారో వారికి పదవులు కట్టబెట్టడంలో తెలుగుదేశం ఎప్పుడూ ముందుంటుంది. ఆ క్రమంలోనే ఈరోజు కటారి ఫ్యామిలీకి వారు పార్టీకి చేసిన సేవలకి, వారి అంకిత భావంతో పనిచేసిన హేమలత గారికి ఈ చుడా చైర్మన్ పదవి ఇవ్వడం చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ఉమ్మడి పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇటువంటి వారికి పార్టీ ఎప్పుడు గుర్తించి ప్రాధాన్యత ఇస్తుందో అప్పుడు కార్యకర్తలు కానీ పార్టీ కానీ ఇంకా బలోపేతం అవుతుందని తెలియజేసుకుంటూ all the best to Hemalatha.
Telugu Desam పార్టీలో గడిచిన 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తూ ఉండే కుటుంబానికి ఈరోజు చుడా చైర్మన్ పదవి రావడం జరిగింది. ఇది కార్యకర్తలంతా కూడా పాజిటివ్ మెసేజ్ వెళ్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉంటే మామూలుగా ఇప్పుడు ఒక ఆమె ఉంది కుటుంబంలో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు పెద్ద దిక్కుగా, లోకేష్ బాబు పెద్ద దిక్కుగా అనుకొని కూడా వాళ్ళకు ఈ పదవి ఇవ్వడం చాలా సంతోషదాయకం అనేసి కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడికి, ఎమ్మెల్యే గారికి, ఆ పదవి వచ్చేదానికి ప్రయత్నించిన ఎమ్మెల్యే గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ప్రజల సమస్యలకు పరిష్కార వేదికలో భాగంగా పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ కార్యక్రమంలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులకు పరిష్కరించడంలో అలసత్వం చేయకుండా పరిష్కరించాలని సంబంధిత పోలీసుల అధికారులు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందులు ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో 31 ఫిర్యాదులు అయిందని వాటిని సత్వర పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
ఆలయ భూములను కబ్జా చేయడమే కాకుండా రైతు పొలాలకు దారు లేకుండా ఆక్రమణలకు పాల్పడుతున్న ఆలయ ధర్మకర్తపై కఠిన చర్యలు తీసుకోవాలని చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గ్రామస్తులు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్కి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఆలయ భూములను కబ్జా చేయడమే కాకుండా రైతులు పొలాలకు దారి లేకుండా ధర్మకర్త కంచె వేసి అడ్డుకుంటున్నారని ఐరాల మండలం కాలేపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలేపల్లి గ్రామంలో ధర్మరాజుల దేవస్థానానికి ఎకరాల భూమి ఉందని తెలిపారు. ఈ భూమి ద్వారా వచ్చే ఆదాయం ఆలయానికి పూజారి కైకర్యాలకు వాడుకోవాలని రాతపూర్వకంగా ఉందని ఆలయ ధర్మకర్తగా ఉన్న స్థానిక యాజమాని ఆలయ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణాలు పొందడమే కాకుండా సొంత ఆస్తి తరహాలో కంచె వేసి గ్రామస్తులకు దారి లేకుండా చేస్తున్నారని తెలిపారు. దేవాదాయ భూములకు కలెక్టర్ స్వాధీనం చేసుకుని రైతులకు దారి కల్పించాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేశారు.
ఉండు, ఒక నిమిషం, ఒకే నిమిషం ఉండండి.
గ్రామం నందు ధర్మరాజు గుడి ధర్మకర్త చుట్టూ కాంపౌండ్ వేసినాడు.
మొత్తం నేల
ఒక వీధికి పూర్తిగా కంప్లీట్గా బావుల కాడ పోయేదానికి దారి లేకుండా చేసినాడు. మాకు దారి 10 అడుగులు దారి వదిలేసి కాంపౌండ్ వేసుకోమంటే ఆయన చుట్టూ నాటేసినాడు. మాకు దారి లేకుండా చాలా ఇబ్బందిగా ఉంది. ఇది మెయిన్ విషయం.
ఆ నేలను మొత్తం చెప్పు.
అది ధర్మరాజు గుడి పైన ఉంది నేల. అతను సర్వే చేసి పట్టా చేసుకున్నాడు. ఆయన పాస్బుక్ ఎక్కించుకున్నాడు. ఆయన దాని ఆ బ్యాంకులో కూడా అనుమానం పెట్టేసి ఉన్నాడు.
పాస్బుక్ ఎక్కించి కూడా బ్యాంకులో పెట్టినాడు.
ధర్మరాజు పైన ఉండింది, పట్టా చేయన్నాడు.
నువ్వు ఫస్ట్ నుంచి నీట్గా చెప్పాలా, బాగా చెప్పాలా.
ఇప్పుడు భూమి కాలేపల్లిలో కోదండ రెడ్డి పట్టా చేసుకున్నాడు, పాస్బుక్ చేసుకున్నాడు.
కాబట్టి ఆ గుడి మాన్యాలు మొత్తం ధర్మరాజుల పైనే ఉంది. ఆ రికార్డుని ఇప్పుడు వాడి మీద ఉండే పాస్బుక్ క్యాన్సిల్ చేసి రద్దు చేసి గుడి మీద చేసి ఎండోర్మెంట్కి చేర్చాలా.
రద్దు చేసి ఎండోమెంట్కి చచ్చింది కాకుండా ఆ గుడి మానాలన్నీ బ్యాంకులో పెట్టి తినేసినాడు అతను. ఆ బ్యాంకులో పెట్టిన డబ్బులన్నీ రికవర్ చేసి ఆయన తొందర అతని పైన తగిన చర్య తీసుకోవాలని మన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చేదానికి వచ్చిన్నాము.
గ్రామస్తులంతా మేము.
పార్టీ కోసం ప్రాణత్యాగం చేస్తున్న కటారి కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూడ చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. పార్టీ ఆవిర్భావం నుండి కటారి కుటుంబం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి వెన్నంటూ నిలిచి పార్టీ పూర్వ వైభవానికి కృషి చేసి ప్రాణాలు పోగొట్టుకున్న కటారి కుటుంబాన్ని నారా చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఆదుకున్నారు. కటారి మోహన్ దంపతులు చేసిన కృషికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కటారి కుటుంబానికి ఒక ఉన్నత స్థానంలో చూడాలని నేపథ్యంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా చివరికి చూడా చైర్మన్ బాధ్యతలు అప్పచెప్పడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, చిత్తూరు జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు చుడా చైర్మన్గా పదవి బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లోకేష్ బాబు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు యొక్క ముఖ్యమంత్రిగా ఉండడంలో ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం మేమెంతో గర్వకారణంగా ఫీల్ అవుతాము. గత 2014-19లో కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే డెవలప్మెంట్ అంటే ఏంటి, చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చారు. తర్వాత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ రకంగా మనం అందరం కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని కనీసం రాజధాని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో డెవలప్మెంట్లో చివరి స్థానానికి వెళ్ళిపోయాం.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో భాగంగా చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజలను ఆర్జీలను స్వీకరించి సత్వరమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు DRO Mohan Kumar, Chittoor RTO Srinivasulu, AO Kulasekhar ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. దాసరపల్లి దళితవాడ ప్రభుత్వ భూమిలో ప్రతిష్ఠించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన అధికారులపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర జిల్లా నాయకులు ఎస్ నాగరాజు, వి దామోదరం కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం దాసరపల్లి దళితవాడలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేని రోడ్డు పక్కన ఉన్న ప్రభుత్వ భూమిలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దాసరపల్లి దళితుల నవంబర్ 3వ తేదీ ప్రతిష్ఠించిన అంబేద్కర్ విగ్రహాన్ని అధికార పార్టీ నాయకులు ఒత్తిడికి లొంగి అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించిన అధికారులు పైన జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్న అధికారులు రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి గౌరవం ఇవ్వాలన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే ఆడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఎస్ఐ గారు ఆ విగ్రహాన్ని తొలగించడం దుర్మార్గం. మేము ఎందుకు చెప్తున్నానంటే, డిహెచ్పిఎస్గా దళిత హక్కుల పోరాట సమితిగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఆడ ప్రభుత్వ భూమి, ఆ భూమిలో ఎవరికి కానీ ఎలాంటి అభ్యంతరం లేదు. ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేకపోయినా అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే కొంతమంది అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి గిట్టని వారు, ఇష్టపడిన వారు వాళ్ళు వచ్చి దాన్ని తొలగించడానికి చాలా దుర్మార్గం, అన్యాయం అనేసి కూడా డిహెచ్పిఎస్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే దళిత వాళ్ళకు సంబంధించినటువంటి దాసరాపిల్ల గ్రామస్తులు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూములంతా కూడా ప్రభుత్వ కార్యాలయాలకి, సచివాలయానికి, గ్రామ పంచాయతీకి, అదేవిధంగా రైతు భరోసా కేంద్రానికి, వాటర్ ట్యాంకులకు, రాముడి గుడికి వీధి కోసం అనుభవం ఉన్నటువంటి స్థలాన్ని వాళ్ళు ఇస్తే, వాళ్ళు కేటాయిస్తే, ప్రభుత్వానికి సహకరిస్తే ప్రభుత్వ భూమిలో పెట్టుకోవడానికి కొంతమంది అడ్డు తగులుతున్నారు, దానికి ఒత్తాసు పలుకుతున్నారు ఆడున్నటువంటి అధికారులు.
ఫేక్ పర్మిట్లతో మైన్స్ అధికారులను బురిడి కొట్టించే అక్రమ గ్రానైట్లను తమిళనాడుకు తరలిస్తున్న వైనం కుప్పం నియోజకవర్గంలో సంచరిస్తుంది. గత 10 రోజులుగా 10 లారీలలో గ్రానైట్లను తమిళనాడుకు తరలిస్తుండగా అధికారులు దాడులు నిర్వహించి ఒక లారీని మైన్స్ అధికారులు స్వాధీనం చేసుకుని ఆర్టీసీ డిపోకు తరలించారు. రోడ్డుపై వెళ్తున్న మహిళపై కొందరు దుండగులు గొలుసు లాక్కొని పారిపోవడంతో బాధిత మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు స్పందించిన కుప్పం పోలీసులను టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి చంద్రకళ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం మల్లూరు కృష్ణాపురం గ్రామానికి చెందిన మహిళ రోడ్డుపై వెళ్తుండగా కొందరు దుండగులు మహిళ మెడలో గొలుసు లాక్కొని పారిపోవడంతో బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో స్పందించిన పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా దుండగులను గుర్తించి నెల రోజుల వ్యవధిలో దొంగతనానికి గురైన గొలుసులను బాధితురాలికి అప్పగిస్తామని హామీ ఇచ్చినట్లు ఇచ్చిన హామీ మేరకు దుండగులను అదుపులోకి బాధితురాలు పోగొట్టుకున్న సొత్తును ఆమెకు అప్పగించడం పట్ల హర్షించదగ్గ విషయమని ఆమె పేర్కొన్నారు.
ఈరోజు మేము కుప్పం రావడము, సార్ వాళ్ళకు ఈరోజు మేము మనస్తృప్తిగా సన్మానం చేయడం ఏమంటే, శాంతిపురం మండలం వెంకటేపురం గ్రామం, నేను జిల్లా పార్లమెంట్ తెలుగు మహిళని, చంద్రకళ నా పేరు.
ఈ అమ్మాయి మా గ్రామం చెందిన అమ్మాయి. ఈ పాప దగ్గర దొంగలు వెళ్తూ ఉంటే బండిలో 5, 5 నిమిషాల మధ్య చైన్ లాక్కోపోవడం జరిగింది. అప్పుడు నేను ఇమ్మీడియట్గా మన రాళ్ళబూదూరు ఎస్ఐ సార్కి ఫోన్ చేయడం జరిగింది. సార్, మన సిఐ సార్ కానీ అందరూ కూడా అదే 15 నిమిషాల్లో ఎంకేపురంకి రావడం జరిగింది. డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు. వచ్చి అప్పటికప్పుడే సీసీ ఫొటోసు, ఏ రూట్లో వెళ్ళారు, ఎక్కడ వెళ్ళారు మొత్తం ఎంక్వైరీ చేశారు. ఒక అన్నీ చూశారు. ఒక 1 మంత్ టైం ఇవ్వండి అమ్మా, ఖచ్చితంగా మేము పట్టుకోగలుగుతాము, పట్టిస్తాము కూడా అని చెప్పారు. సరే, ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినారులే, మాకు వస్తుందో రాదో దేవుడెరుగు అని మేము నమ్మలేదు. ఖచ్చితంగా మా సొత్తు దొరుకుతుందని మేము నమ్మలేదు. కానీ ఈరోజు నిజంగానే మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసి పెట్టినారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నిజంగానే చేయొద్దు మొక్కుతున్నాం. ప్రజలందరికీ కూడా మీరు ఇదే విధంగా స్పందించి ప్రజలకు ఇదే విధంగా పనిచేసి పెద్ద ఆయన మంచి పేరు తేవాలని, మీరు మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
నూతన చూడ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించిన కటారి హేమలతను చిత్తూరు 43వ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కేశవులు దిశాలతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. చిత్తూరు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా తన వంతు సహాయ సహకారాలతో కృషి చేస్తానని కార్పొరేటర్లకు హామీ ఇచ్చారు.
అన్నా చూడు.
ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, శిక్షణ పూర్తి చేసిన వారికి ఎటువంటి పూచీకత్తు లేకుండా బ్యాంకు రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా సచివాలయంలోని మీటింగ్ హాల్ నందు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద కుప్పంలో శిక్షణ పూర్తి చేసిన చేతి వృత్తుల వారికి సర్టిఫికెట్లను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద శిల్ప కళాకారులు, ధోబీ, మేస్త్రి వంటి చేతి వృత్తుల వారికి నైపుణ్యాభివృద్ధి పెంచే శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ పథకం ద్వారా ముందుగా 15,000 విలువైన పనిముట్లు అందిస్తారన్నారు. దీంతో పాటు ఎటువంటి పూచీకత్తు లేకుండా 1.50 లక్షల రుణం అందించడం జరుగుతుందన్నారు.